వాటన్నిటిని విడిచిపెట్టి నా యొద్దకు రండి, నీకు విడుదలిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ దేవుడు చెప్తున్నాడు. ఇంకా కొన్ని ఉన్నాయండి. స్వతంత్రం ఎప్పుడు పొందగలుగుతామో తెలుసండి, చూద్దామండి. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 22వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 22వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట.
ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్రము పొందినవాడు. ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడిన వాడు క్రీస్తు దాసుడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి. చాలండి.
సరిపోతుంది. ఎంత శ్రేష్టమైన మాట అండి. ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వతంత్రం పొందినవాడు. అవును కదండి. ఆయన ఎవరైతే దాసుడిగా ఉంటారో వారంటండి స్వతంత్రం పొందుకున్నటువంటి వారు. ఇంకా ఆయన చూసుకున్న ఆ ప్రత్యేకమైన స్వతంత్రుడై ఉండి పిలువబడిన వాడు క్రీస్తు దాసుడు. మనం అందరం కూడా ఎలా ఉండాలి తెలుసండి? క్రీస్తు దాసుడిగా, క్రీస్తు దాసురాలుగా ఉండాలండి. అలా ఉన్నట్లయితే అది మనకెంతో ఆశీర్వాదకరం అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. అంతే, దేవుని పిలుపుకి లోబడినప్పుడు మనం స్వతంత్రులుగా ఉంటాము. దేవుడి పిలుపుని తిరస్కరించి ఏదో సన్నిధికి వెళ్తున్నాం కదా, ఏదో పాస్టర్ గారు ఎదుర్కొండగా చక్కగా పాటలు పాడి ప్రార్థన చేసి వాక్యం చదివితే సరిపోద్ది అని మీరు అనుకోవచ్చేమో. అది లోకంలో ఉన్నవారు చూస్తున్నారు కాబట్టి వారి వరకు మీకు తెలుసు. కానీ దేవుడు మనం చూస్తున్నాడు కదండి. మనం ఆయనకి దాసురాలుగా, దాసుడిగా ఉంటున్నామా, లేదంటే ఆయనకు పిలుపుకు తగ్గట్టు మనం లోబడి ఆ దేవుని పిలుపుకు లోబడి జీవిస్తున్నామా లేదా ఆయన చూస్తున్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మన మనుషుల పిలుపుకు కాదు కానీ దేవుని పిలుపుకు లోబడి జీవించినట్లయితే అది మనకు ఆశీర్వాదకరం అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో కూడా ఒక శ్రేష్టమైన మాట ఉందండి. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వతంత్రము శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకడు దాసుడై ఉండుడి. ఎంత శ్రేష్టమైన మాట అండి. ఏమంటున్నాడు తెలుసండి? సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడ్డామండి. అంటే మనం అందరం కూడా విడుదల పొందుకున్న వారిగా పిలువబడ్డామని చెప్పి వాక్యమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఒక మాట చెప్తున్నాడండి, ఆ స్వతంత్రము శరీర క్రియలకు, అంటే మన శరీరంలో కోరికలు క్రియలు ఎన్నో ఉంటాయండి, దానికి కారణం చేసుకొనక, అంటే హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకడు దాసులై ఉండండి. అంటే స్త్రీలు స్త్రీలకు దాసులుగా ఉండాలండి, పురుషులు పురుషులకు దాసులుగా ఉండాలి. హెచ్చు తగ్గులు ఎంత మాత్రం ఉండకూడదండి. నాకున్న పొజిషన్ బట్టి కానీ, నాకున్న ఉద్యోగాన్ని బట్టి కానీ, నాకున్న అధికారం బట్టి కానీ హెచ్చు తగ్గులు ఎంత మాత్రం కూడా చూపించకూడదండి. దాసులు ఒకరు ప్రేజ్లాడంటే ప్రేజ్లాడమ్మా సహోదరి అని చెప్పి, అంటే హృదయంలోంచి రావాలన్నమాట, పెదాల నుంచి వచ్చే ఆ వందనాలు కాదు కానీ మనస్ఫూర్తిగా ఆ కృతజ్ఞత కలిగి చెప్పాలండి. అది క్రీస్తు ప్రేమ కలిగిన వారు మాత్రమే చెప్పగలుగుతారు. లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయితే ఒక మాట చెప్తున్నాను, అయితే ఒక మాట స్వతంత్రులమని శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారే. అందరికీ కూడా ప్రేమ కలిగి ఉండాలండి. ఆ ప్రేమ లోకంలో ఉన్న ప్రేమ కాదండి, లోకాన్ని జయించిన క్రీస్తు ప్రేమ కలిగిన వారే ఉండాలి. మనం ప్రేమగా ఎవరినైనా సరే పలకరించినప్పుడు వారు రిప్లై ఏ విధంగా ఇస్తారో తెలుసండి? మనం ఇచ్చే అవుట్పుట్ను బట్టే ఇన్పుట్ ఉంటుందండి. అంటే మనం పలకరించే పలకరింపుని బట్టే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని పలకరిస్తారండి. మనం కోపంగా మాట్లాడితే వాళ్ళు కోపంగా సమాధానం చెప్తారు. మన క్రీస్తు ప్రేమతో మాట్లాడితే, అయ్యో సహోదరి ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది, ఒకసారి చర్చికి వెళ్తే ఏమవుతుంది, వెళ్దాము, లేదంటే ఆవిడ చెప్తుంది కదా విందాము అని చెప్పి ఎంతో ఆసక్తిగా వింటారండి. ఆ ప్రేమ క్రీస్తు ప్రేమలో ఉంది. లోకంలో ఉన్న ప్రేమలో ఎంత మాత్రం కూడా లేదండి. లోకంలో ఉన్న ప్రేమ అంతా కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అని చెప్పి సొలొమోను భక్తుడు రాసినట్లు సామెతల గ్రంథంలో తెలియపరుస్తుందండి. కానీ ప్రకటన ప్రసంగిలో ఆ మాటలు ఉంటాయండి. కానీ దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, మనమందరము కూడా దేవుని యొక్క ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ ఎలా ఉండాలో తెలుసండి? ఎదుటి వారిని ఆకర్షించుకునే విధంగా ఉండాలి. ఎదుటి వారు ఆ ప్రేమకు లోబడే విధంగా ఉండాలండి. ఒకరికొకరు మీరు లోబడండి అయ్యా అని చెప్పేసి ఆ లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు క్రీస్తుకు నీవు రక్షకులుగా అంగీకరించాలండి క్రీస్తుని, అప్పుడు నువ్వు స్వతంత్రులుగా అవుతావు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడండి. చూద్దామండి లేఖన భాగాల నుండి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్న మరొక శ్రేష్టమైనటువంటి మాట. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును
దాస్యమని కాడి క్రిందకు చిక్కుకొనకుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో ఏమంటాడు తెలుసండి? స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యము కాడి క్రిందకి చిక్కుకొనకుడి. అంటే నేను విడుదల చేస్తున్నాను మిమ్మల్ని, మళ్ళీ ఆ పాత రోత జీవితం వైపుకి మీరు వెళ్ళొద్దు. నేను ఎప్పుడైతే నేను విడుదల చేసి ఉన్నానో ఇక్కడ చాలా స్పష్టంగా ఉందండి. ఏమంటున్నాడంటే మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యము కాడి క్రిందకు చిక్కుకొనకుడి. మనం ఎప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు స్థిరముగా ఉండాలండి. మళ్ళీ ఆ దాస్యము కిందకి వెళ్ళి చిక్కుపడుకోకూడదని చెప్పి లేఖన భాగాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఆయన మాట్లాడుతున్న మరొక శ్రేష్టమైన మాట గలతీయులకు రాసిన గలతీయులు 5:4 అంటున్నాడు, మీలో ధర్మశాస్త్రమును వలన నీతిమంతులను తీర్చబడి వారు ఎవరు? వారు క్రియలలో నుండి
క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు.
దేవునికి స్తోత్రం. వారి క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులను తీర్చబడి వారు ఎవరు? చూసారండి, ధర్మశాస్త్రం తీరుస్తుందండి మనం నీతిమంతులమా అనీతిమంతులమా అని చెప్పేసి. ఆ ధర్మశాస్త్రం తగ్గట్టు మనం జీవించినట్లయితే కనుక మనం అంటే క్రీస్తులో నుండి బొత్తుగా వేరు చేయబడి ఉన్నారు. ఆయన కృప కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. చాలా మంది కూడా ఆయన కృపలో నుండి తొలగిపోయినటువంటి వారు బిడ్డలు ఎంతో మంది ఉన్నారండి. కాబట్టి మనం ఎవరు కూడా ఆయన కృపలో తొలగిపోకూడదని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియపరుస్తున్నానండి. లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. ఆయన్ని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారు ఖచ్చితంగా స్వతంత్రులుగా ఉంటారండి. సొంత రక్షకుడుగా అంగీకరించలేనటువంటి వారు ఏయో సమస్యలు, ఏయో ఇబ్బందులతో బాధపడుతూనే ఉంటూ ఉంటారండి. ఆయన్ని సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి బిడ్డలకి ఆయన ఎప్పుడు కూడా స్వాతంత్రం ఇస్తాడండి. ఆయన కాపుదల ఎప్పుడు కూడా వారికి ఉంటుందని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉందండి. యోహాను సువార్త అక్కడ చూసుకున్నట్లయితే లేఖన భాగాలు ఏమని సెలవిస్తాయంటే సత్యమునకు విధేయులుగా ఉండమని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తుందండి. మనమందరము కూడా సత్యానికి విధేయులుగా కలిగి ఉండాలండి. అలా ఎవరైతే ఉంటారో వారు దేవుని ప్రేమను చూస్తారు. ఎవరైతే ఉంటారో అలాగా వారు దేవుని కృపను పొందుకుంటారని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. ఇంకా మనం స్వతంత్రం పొందిన వారు ఎలా ఉండాలో కొన్ని మాటలు చెప్తానండి. శ్రేష్టమైనటువంటి మాటలు. అంటే స్వతంత్రం పొందుకున్నాం, మనం విడుదల పొందుకున్నాం, మనం ఎలా ఉండాలంటే లేఖనాలు సెలవిస్తున్నాయండి. మొదటి పేతురు 2వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చదవండి అమ్మా. మొదటి పేతురు
స్వతంత్రులైయుండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
ఆమేన్. స్వతంత్రులయ్యుండి దుష్టత్వమును కప్పిపెట్టకుయు మీ స్వతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుము. అంటే కొంతమంది స్వతంత్రులై ఉంటారండి. వారు ఏంటంటే దుష్టత్వం కప్పిపెట్టేస్తుంటారు. వాళ్ళలో ఉన్న క్రియలన్నింటినీ కూడా దాచిపెట్టేసుకుంటూ ఉంటారు. అలా ఉండటానికి వీల్లేదు. మీరు స్వతంత్రమని వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండండి. అంటే మనం చేస్తున్న క్రియలు, అంటే మనం చేస్తున్న తప్పులు కప్పిపెట్టుకుని మేము స్వతంత్రులుగా ఉంటామని చెప్పుకుంటూ ఉంటారు. అలా ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే దేవునికి దాసులుగా మనం లోబడి ఉండమని చెప్పి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం ద్వారా ఒక శ్రేష్టమైనటువంటి మాట మాట్లాడుతుందండి. ఆయన చూసుకున్నట్లయితే లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే,
సహోదరులారా, మీరు స్వాతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులైయుండుడి.
ఆమేన్. ఒకరికొకడు దాసులై ఉండమని చెప్తున్నాడండి. ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండమని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. గలతీల 5:1 కూడా ఈ మాట ఉంటుందండి. దాసుడు దాస్యము క్రింద చిక్కుబడకూడదు అని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే లేఖన భాగం ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏమంటున్నాడంటే, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ప్రభు ఆత్మ ఎక్కడ ఉండినో అక్కడ స్వతంత్రులై ఉందురు. ప్రభు యొక్క ఆత్మ అంటే దాని అర్థం ఏంటో తెలుసండి? దేవుని యొక్క ఊపిరి ఎక్కడ ఉంటుందో అక్కడ మనలో ఆయన ఆత్మ ఉంటుందని చెప్పి దాని అర్థమండి. లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్న ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రం ఉండును. అవునండి, దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుందండి. ఇంకా చూసుకున్నట్లయితే ఆయన మాట్లాడుతూ యోహాను సువార్త 8:36లో కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉన్నారు. కుమారుడు ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏం చేశాడో తెలుసండి? కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు అని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి. అటువంటి దేవాతి దేవుడు మనతో చెప్తున్న ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, అయ్యా మీరందరూ కూడా ఎలా ఉండాలంటే, వేటి నుండి స్వతంత్రం పొందాలంటే మన బానిస కట్టల నుండి మనందరం కూడా స్వతంత్రం పొందుకోవాలండి. అలా ఉన్నట్లయితే కనుక అది మనకు ఆశీర్వాదకరము. అలాగే పాపపు దాస్యము నుండి మనం ఏం చేసుకోవాలో తెలుసండి? స్వతంత్రులుగా ఉండాలండి. ఇంకా చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రం నుండి మనం స్వతంత్రులుగా ఉండాలని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తుందండి. లోక సంబంధమైన వాటిని ఎంత మాత్రం కూడా వాటన్నిటి నుండి మనం స్వతంత్రులుగా ఉండాలని చెప్పి లేఖన భాగం సెలవిస్తుందండి. ఇంకా చూసుకున్నట్లయితే ఈ స్వతంత్రం ఎప్పుడు పొందగలుగుతామంటే దేవుని పిలుపుకి లోబడినప్పుడు పొందగలుగుతామండి. గుర్తుపెట్టుకోండి. అలాగే నువ్వు క్రీస్తుకి నువ్వు సొంత రక్షకుడుగా దేవుని అంగీకరించినప్పుడు ఈ స్వతంత్రాన్ని మనం పొందుకోగలుగుతామండి. ప్రభు యొక్క ఆత్మ పొందినప్పుడు నువ్వు ఆ స్వతంత్రాన్ని పొందుకోగలుగుతారండి. అలాగే సత్యమునకు విధేయత చూపించినప్పుడు మనం స్వతంత్రం పొందుకోగలుగుతామండి. మనమందరం కూడా సత్యానికి విధేయత చూపించాలండి. ఆయన ఏమంటున్నాడు తెలుసండి? నేను సత్యం అయి ఉన్నాను అంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. అటువంటి దేవాతి దేవునికి మనం ఎప్పుడు కూడా లోబడి జీవించాలని చెప్పి నేను తెలియపరుస్తున్నానండి. స్వతంత్రం పొందిన వారు ఎలా ఉండాలంటే దేవునికి దాసులుగా ఉండాలండి. అలాగే స్వతంత్రం పొందిన వారు ఎలా ఉండాలంటే ప్రేమ కలిగిన వారై ఉండాలండి. స్వతంత్రం పొందిన వారు ఎలా ఉండాలంటే మీరు స్థిరముగా నిలిచి దాస్యము క్రింద, దాస్యము కాడి కింద చిక్కుకొనకూడదు. మనం స్థిరంగా నిలబడాలి. దాస్యం అంటే ఏదైతే విడిచిపెట్టామో మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. దాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని తట్టు తిరగాలి, దేవుని వైపు చూడాలని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. చాలా శ్రేష్టమైనటువంటి మాట. చివరిగా మనం చూసుకున్నట్లయితే మొదటి కొరింథీయులు 8వ అధ్యాయం 9వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి అమ్మా. 8వ అధ్యాయము 9వ వచనం, మొదటి కొరింథీయులు, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయుండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము ఏమయ్యాడండి ఆయన? దరిద్రుడాయను. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. మన నిమిత్తం అండి ఆయన దరిద్రుడవాడు. ఆయన ధనవంతుడయ్యుండి కూడా మన కొరకు ఆయన వచ్చి ఉన్నాడండి. ఏమంటాడంటే, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన కృప తెలుసు కదండి. ఎంత కృప చూపించాడండి. మనందరినీ కూడా కాపాడటానికి ఆయన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడండి. మన పాపములన్నింటిని కూడా కొట్టివేయబడటానికి ఆయన మన పక్షమున ఆయన కల్వరి సిలువకి తన ప్రాణాన్ని త్యాగం చేశాడండి. ఎంత గొప్ప కృప అండి. మనందరం కూడా ఆ బంధకాల్లో ఉండకూడదు. నా బిడ్డలు విడుదల పొందుకోవాలి, స్వతంత్రులుగా ఉండాలని చెప్పి దేవుడు కోరుకున్నాడండి. ఆయన ఇంకా ఏం చేశాడో తెలుసండి? ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మనిషి స్వరూపము ధరించుకుని భూమి మీదకి వచ్చాడండి. మానవుడు మనం ఎలా ఉంటామో ఆ కష్టాలన్నీ పడ్డాడండి. ఆయన ధనవంతుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవదూతలతో నిత్యము కేరుబులతో సెరాపులతో కొనియాడబడుతున్న దేవదేవుడు నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చాడండి. ఎలా వచ్చాడో తెలుసండి? దరిద్రుడిగా వచ్చాడండి. దేని కొరకు తెలుసండి? మనందరిని కూడా ధనవంతులుగా చేయటానికి, మనందరిని కూడా విడుదల చేయటానికి, మనందరిని కూడా పాప బంధకాల సంకెళ్ల నుండి విడుదల చేయటానికి, మనందరం కూడా దాసత్వంలో దుష్టత్వంలో ఉన్నటువంటి వారిని విడుదల చేయటానికి వచ్చాడండి. ఇదండి నిజమైన స్వతంత్రం అంటే. ఆయన అంటున్నమాట, నీ నిమిత్తము దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. మన నిమిత్తం దరిద్రుడయ్యాడండి. ఎంత గొప్ప దేవుడండి. అటువంటి దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు స్వతంత్రం ఇవ్వటానికి వచ్చాడండి. స్వతంత్రాన్ని ఇచ్చాడండి. ఇచ్చిన స్వతంత్రాన్ని మనం సద్వినియోగపరచుకుంటున్నామా? ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉంటున్నామండి? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. దేశానికి స్వతంత్రం వచ్చిందండి, కానీ మనకి స్వతంత్రం వచ్చిందా రాలేదా? దేవుడు అంటున్నాడు, అయ్యా మీకు స్వతంత్రాన్ని నేను ఇచ్చాను, దాన్ని తీసుకుంటున్నారా? మీరు తీసుకున్న తర్వాత దాని ప్రకారం మీరు నడుచుకుంటున్నారా? మీరు ప్రేమ కలిగి ఉంటున్నారా? ఒకరికి ఒకరు లోబడి జీవిస్తున్నారా? నా కొరకు మీరు జీవిస్తున్నారా? చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. ఆయన బలహీనుడై అభ్యంతరం మన కొరకు వచ్చి ఆయన బలవంతులు చేయటానికి మన కొరకు వచ్చాడండి. దరిద్రం ధరించాడండి. ఎంత గొప్ప దేవుడండి. అటువంటి దేవాతి దేవుని కలిగి ఉన్న మనమందరం కూడా ధన్యులం అని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. స్వతంత్రం అనగా బానిస సంకెళ్ళ నుండి విడుదల ఇచ్చి స్వేచ్ఛగా నిన్ను నన్ను మనందరినీ కూడా ఉంచడానికి వచ్చి ఉన్నాడండి. ఆయన అంటున్నాడు, దేశమా భయపడకు, ప్రియ సహోదరి సహోదరుడా భయపడకు, సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఎవరి పట్ల తెలుసండి? తనను నమ్మిన బిడ్డలకి గొప్ప కార్యాలు చేసేవాడండి.